మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మీరు ఈరోజు ఒక అద్భుతమైన Book Summary గురించి తెలుసుకోబోతున్నారు. ఆ బుక్ పేరు ఏంటంటే థింక్ అండ్ గ్రో రిచ్. ఈ బుక్ను రచించిన రచయిత నెపోలియన్ హిల్ అండి. ఈయన చాలా అద్భుతంగా ఈ పుస్తకాన్ని రూపుదిద్దాడు. థింక్ అండ్ గ్రో రిచ్ ఆ పేరులోనే ఉందండి. పెద్దగా ఆలోచించండి, పెద్దగా సంపాదించండి అని అర్థం. ఓకే, మీరు ఎంత పెద్దగా ఆలోచించాలి అంటే, ఎలా ఆలోచించాలి అంటే, మిత్రులారా, ఈ పుస్తకం ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది సక్సెస్ఫుల్ వ్యక్తులను ప్రభావితం చేసిన మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ బుక్ అని గుర్తుపెట్టుకోండి. మోస్ట్ ఇంపార్టెంట్ మోటివేషన్ బుక్గా కూడా గుర్తించబడింది మిత్రులారా. అలాంటి ఒక బుక్లోని సారాంశం ఈరోజు మీకు ఈ వీడియోలో తెలియజేయాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఈ బుక్లో మీకు పదమూడు ప్రధాన సిద్ధాంతాలు ఉంటాయండి. ఆ పదమూడు ప్రధాన సిద్ధాంతాలను మీకు వివరిస్తాను. అవంతా కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ప్రతి అంశం మనలోని ధనాన్ని, విజయం సాధించడాన్ని, వ్యక్తిత్వ వికాసాన్ని రెగ్యులర్గా ఫోకస్ చేయడానికి ఆసక్తిని కలిగి ఉంటుందని గుర్తుంచుకోండి. ఈ బుక్లో మీరు వింటున్న ఈ మాటలు ఖచ్చితంగా మీ యొక్క ఇన్స్పిరేషన్ గురి చేస్తుంది. అంటే నేను ఇది సాధించాలి, నాతో అవుతుందని ఒక నమ్మకాన్ని మీకు కలుగజేస్తుందండి. అందుకోసం ఈ బుక్ లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. My dear friends, సిద్ధాంతం వన్ సిద్ధాంతం వన్లో నెపోలియన్ హిల్ గారు ఏం చెప్తారంటే, బర్నింగ్ డిజైర్ అంటే కఠినమైన కోరిక. మనలో మనకి బర్నింగ్ డిజైర్ ఉండాలని, ఏదైనా సాధించాలని ఒక కసి, ఒక పట్టుదల ఇవన్నీ ఉన్నప్పుడు మాత్రమే మనం ఏదైనా సాధించగలుగుతాము అని గుర్తుపెట్టుకోండి. ప్రతిష్ట తగ్గినా కూడా గమ్యాన్ని సాధించాలనుకునే కోరిక, ప్రతిష్ట తగ్గినా కూడా గమ్యాన్ని సాధించాలనే కోరిక మీ యొక్క విజయానికి మొదటి మెట్టు. ముందుగా మీ లక్ష్యం ఎంచుకోండి అని నెపోలియన్ హిల్ చెప్తారండి. దాన్ని అక్షరాలా రాసుకోండి, ప్రతిరోజు రెండు సార్లు చదవండి అంటాడు. మీకు ఏదైనా లక్ష్యం కనుక ఉంటే మీకు ఏదైనా లక్ష్యం కనుక ఉంటే ఆ లక్ష్యాన్ని ఒక పేపర్ మీద రాసుకొని దానిని రెండు సార్లు చదవండి అని చెప్తాడు నెపోలియన్. ఖచ్చితంగా అది మీరు సాధిస్తారు అని చెప్తారండి. అలాగే సిద్ధాంతం టూలో సిద్ధాంతం రెండు సిద్ధాంతం రెండులో విశ్వా విశ్వాసం అండి. మీ లక్ష్యంపై నమ్మకాన్ని పెంపొందించుకోండి అని చెప్తారండి. విశ్వాసం అంటే మీరు ఏదైతే లక్ష్యం పెంచుకున్నారో ఆ లక్ష్యంపై నమ్మకాన్ని పెంపొందించుకోండి అని చెప్తారండి. ఓకే my dear friends, మీ యొక్క మనసులో నిజమైన నమ్మకం ఉంటే అదే విజయాన్ని క్రియేట్ చేస్తుందని చెప్పేసి నెపోలియన్ హిల్ గారు చెప్తారండి. విజయవంతమైన వ్యక్తులు ముందుగా నమ్మకాన్ని పెంపొందించుకున్నారు. మీ లక్ష్యంపై నమ్మకాన్ని పెంపొందించుకోండి. మీ యొక్క మనసులో నిజమైన నమ్మకాన్ని నమ్మకం కనుక ఉంటే అదే మీకు విజయాన్ని క్రియేట్ చేస్తుందని గుర్తుపెట్టుకోండి. విజయవంతమైన చాలామంది వ్యక్తులు ఈ నమ్మకాన్ని పెంపొందించుకుంటారని గుర్తుపెట్టుకోండి. అలాగే my dear friends, మూడో సిద్ధాంతం ఏంటంటే ఆటో సజెషన్ అండి. ఆటో సజెషన్ అంటే పదే పదే మీ లక్ష్యాన్ని గుర్తు చేస్తూ ఉండండి అని అర్థం. ఓకే, దాన్ని గుర్తు మీకు ఏదైతే కావాలో మీరు మీకు మిమ్మల్ని మీరే ఆటో సజెషన్ ఇచ్చుకోవాలని చెప్తున్నారు. మీ కోరికను పదే పదే ఉదయం సాయంత్రం గుర్తు చేసుకుంటూ ధనాన్ని విజయం సాధించే ఊహను తలుస్తూ ఉండండి. అది మీ సబ్ కాన్షియస్లోకి చేరుతుందని గుర్తుపెట్టుకోండి అని చెప్పి చెప్తారండి my dear friends. అలాగే నాలుగవ సిద్ధాంతం ఏంటంటే స్పెషలైజ్డ్ నాలెడ్జ్. స్పెషలైజ్డ్ నాలెడ్జ్ అంటే మీ యొక్క స్కిల్స్ని డెవలప్ చేసుకోండి, నాలెడ్జ్ని పెంచుకోండి అని చెప్పడం దీని ముఖ్య ఉద్దేశం అండి. అంటే నాలెడ్జ్ మీ దగ్గర స్కిల్స్ ఉంటే ఖచ్చితంగా మీరు ఏదైనా సాధించవచ్చు. మీరు చదువు చదువు మీ దగ్గర ఉంటే, అంటే ఒక ఒక వ్యాపారం మీరు చేస్తున్నారు, ఆ వ్యాపారాన్ని రన్ చేసే స్కిల్స్ మీలో ఉంటే కనుక మీరు సక్సెస్ అవుతారు. ఒకవేళ ఆ స్కిల్స్ లేకపోతే ఖచ్చితంగా మీరు సక్సెస్ కాలేరు. అలాగే మీరు ఏదైనా వ్యాపారంలో మీరు సక్సెస్ కావాలనుకుంటున్నారో ఆ వ్యాపారానికి సంబంధించిన స్కిల్స్లో స్పెషలైజ్డ్ పొంద పొందండి అంటున్నాడు. స్పెషలైజ్డ్ కాండి అంటున్నాడు. అప్పుడు మీరు విజయవంతులు అవుతారు అని చెప్తున్నాడు. మీరు విజయవంతంగా మారాలంటే, రియల్గా మీరు విజయవంతంగా మారాలి అంటే, మీరు అనుకున్నది సాధించాలంటే ఖచ్చితంగా మీరు ఈ ప్రాక్టికల్ నాలెడ్జ్ను సేకరించండి my dear friends. Specialized knowledge అనేది చాలా చాలా అద్భుతంగా మీకు ఉపయోగపడుతుంది. ఎలాగైతే హెన్రీ ఫోర్డ్ తన పక్కన నిపుణులను కలిగి ఉండేవాడో, అలాగే మీకు అవసరమైన నాలెడ్జ్, రిసోర్సెస్ అలానే ప్లాన్ చేసుకోండి. అప్పుడే మీరు విజయవంతం సాధిస్తారని గుర్తుపెట్టుకోండి. అలాగే ఫ్రెండ్స్, ఐదో సిద్ధాంతం ఇమాజినేషన్. సృజనాత్మకంగా ఆలోచించండి. బిజినెస్ ఐడియాలు, స్పష్టమైన ఆలోచనల ద్వారా మీ లక్ష్యాన్ని డిజైన్ చేసుకోండి. సృజనాత్మకంగా ఆలోచించే ధైర్యాన్ని, అమలు చేసే వ్యక్తిత్వాన్ని పెంపొందించుకోండి అని చెప్తున్నారు నెపోలియన్ హిల్. ఓకే, అలాగే ఆరో సిద్ధాంతం చూసినట్టయితే my dear friends, organised planning అండి. మీరు ఏది చేయాలన్నా కూడా, ఏది సాధించాలన్నా కూడా ఒక ఆర్గనైజ్డ్ ప్లానింగ్ వేసుకోండి. మీ లక్ష్యాలను వాటిని సాధించడానికి వంద గణనీయమైన ప్లాన్లను తయారు చేసుకొని వాటిని అమలు చేయడం ప్రారంభించండి. ప్లాన్ మారింది అయినా అయినా కూడా పర్వాలే. మీరు ఒకవేళ ఫెయిల్ అవుతే, మీరు చేసే పనిలో ఫెయిల్ అవుతే మీ ప్లాన్ మారినట్లు లెక్క. అయినా కూడా మీరు కొత్తగా ప్లాన్ చేసుకోవాలండి. మళ్ళీ ముందుకు వెళ్ళడానికి కొత్తది ప్లాన్ చేయండి. అలాగే ఏడో సిద్ధా సిద్ధాంతం చూసినట్టయితే డెసిషన్ మేకింగ్. డెసిషన్ తత్వం గల నిర్ణయాలు తీసుకోండి. అంటే ఒక మంచి నిర్ణయాలు తీసుకోండి. విజయవంతమైన నాయకులు నిర్ణయం తీసుకోవడంలో వేగంగా ఉంటారని గుర్తుపెట్టుకోండి. కానీ తర్కం లేదా అలసత్వం చూపిన తత్వాన్ని విడిచిపెట్టండి. అలాంటి అవకా అవకా అలాంటి ఒక లేజినెస్ కనుక మీలో ఉంటే, అంటే రేపు చూద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే, అలాంటి అలసత్వం చేసే తత్వం కనుక మీలో ఉంటే దాన్ని వెంటనే విడిచిపెట్టండి. ఎందుకంటే మీరు సక్సెస్ కావాలనుకుంటే. అలాగే డెసిషన్ చేయడం అంటే ఫెయిల్ అయినా కూడా వెనుదిరిగి కాకుండా మళ్ళీ తిరిగి వెళ్ళడం అని అర్థం my dear friends. అలాగే ఎనిమిదవ సిద్ధాంతం పర్సిస్టెన్స్ పర్సిస్టెన్స్ అండి. పర్సిస్టెన్స్ ఎనిమిదవ సిద్ధాంతం పర్సిస్టెన్స్ అండి, అంటే పట్టుదలతో ముందుకు సాగండి.
పెరుగుతున్న ప్రతి ఘటనను పెరుగుతున్న ప్రతి ఘటనను ఎదుర్కొని రోజు పట్టుదలతో పనిచేయాలి. వెనుకడుగు వేయకుండా పదే పదే ప్రయత్నాన్ని కొనసాగించండి. తొమ్మిదో సిద్ధాంతం మాస్టర్ మైండ్. విజయవంతమైన బృందం సృష్టించండి. మీ విజయానికి మాస్టర్ మైండ్ అలయన్స్ అవసరమని గుర్తుంచుకోండి. అదే మీ విజయం అదే మీరు విజయం సాధించాలనే విజయం సాధించాలని మీ తపనను ముందుకు తీసుకెళ్తుంది. My dear friends, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మీరు మానవులతో గుంపుగా కలిసి పనిచేయడం ద్వారానే మీరు అనుకున్నది సాధిస్తారు అని చెప్పి నెపోలియన్ హిల్ గారు చెప్తున్నారండి. అలాగే పదో సిద్ధాంతం ఏంటంటే ఎనర్జీ మార్పిడి. అంటే మనకు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల వయసులో చాలా ఎనర్జీ ఉంటుందండి. ఆ సమయంలో మీకు పద్నాలుగు సంవత్సరాలు ఉన్న ఎనర్జీ చాలా పీక్లో ఉంటుంది. దాని తర్వాత ఇరవై ఇరవై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు, ఇట్లా ముప్పై సంవత్సరాలు, ఇలా మీ ఎనర్జీ బూస్ట్లో ఉన్నప్పుడు, మీ బాగా ఉన్నప్పుడు మీరు ఎలా చేశారు, ఏమి ఆలోచించారు అనే దాని మీదనే మీ యొక్క సక్సెస్ అనేది ఆధారపడి ఉంటుంది. My dear friends, ఆలోచనలు శక్తిని ప్రొడక్ట్ ప్రొడక్టివ్ లక్ష్యాల కోసం ఉపయోగించేలా చేయాలండి. మీకు సెక్సువల్ ఎనర్జీని సృజనాత్మకంగా మార్చండి. దాని ద్వారా ఏమవుతుందంటే మీరు విజయం సాధించవచ్చని గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి నెపోలియన్ హిల్ చెప్తున్నారండి. మీరు పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకొని మీ యొక్క ఎనర్జీని ఒకే మా ఒకే రకంగా ఒకటే వేలో ఉపయోగించినట్టయితే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారండి. అలాగే పదకొండవ సిద్ధాంతం ఏంటంటే సబ్ కాన్షియస్ మైండ్. అంటే మీ యొక్క అంతర్భాగం శక్తిని వాడండి. ప్రతిరోజు మీ యొక్క లక్ష్యం మీద పాజిటివ్ మెసేజ్లని సాధనాలతో మీ మెదడులోని అంతర్భాగాన్ని ప్రోగ్రామ్ చేయండి అని నెపోలియన్ హిల్ గారు చెప్తున్నారండి. సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న మీ యొక్క అంతర్భాగంలోని శక్తిని కనుక మీరు వాడుకున్నట్టయితే మీ లక్ష్యాన్ని మీరు ఈజీగా చేరుకుంటారండి. ఎందుకంటే మీ అంతర్ అంతర్ మనసు ఏదైతే ఉందో, మీ సబ్ కాన్షియస్ మైండ్ అయితే ఏదైతే ఉందో, మీ ఇన్నర్ మైండ్ ఏదైతే ఉందో, మీరు పాజిటివ్గా ఎప్పుడైతే ప్రోగ్రామ్ చేశారో అది మీకు అన్ని పాజిటివ్ విషయాలను చూపిస్తుంది. మీకు అంత పాజిటివ్ అయ్యేలా మాత్రమే చేస్తుందని గుర్తుపెట్టుకోండి. అలాగే my dear friends, పన్నెండవ సిద్ధాంతం పన్నెండవ సిద్ధాంతం ఏంటంటే my dear friends పన్నెండవ సిద్ధాంతం ఏంటంటే బ్రెయిన్. బ్రెయిన్ అంటే మన మెదడు శక్తి. మన మెదడు కొన్ని లక్షల కంప్యూటర్లతో సమానాన్ని గుర్తుపెట్టుకోండి. మన మెదడుకి అంత శక్తి ఉందండి. దానిని మనం ఎలా ఉపయోగించుకుంటున్నాము అనే దాని మీదనే మన యొక్క సక్సెస్ ఆధారపడి ఉంటుందని నెపోలియన్ హిల్ చెప్తున్నారండి. మీ మెదడు ఒక విశిష్ట వ్యవస్థ. మీ మెదడు ఒక విశిష్ట వ్యవస్థ. సేవ్ చేసుకునే సమాచారం ఉన్న ఒక గొప్ప శక్తి కలది. మీ యొక్క ఆలోచనలకు, మీ యొక్క శక్తికి, మీ విజయం కోసం ఉపయోగపడే మెదడు ప్రభావాన్ని మీరు యాక్టివేట్ చేయండి my friends. మీరు మీ మెదడులో మీరు మంచి ఆలోచనలు చేస్తే అవే మిమ్మల్ని మీకు గుర్తు చేసి మిమ్మల్ని ముందుకు వెళ్ళేలా చేస్తుందండి. మెదడుకు అంత శక్తి ఉందంటుందండి మీ బ్రెయిన్కి. అందుకోసాన్ని మీ ఆలోచనలో నెగటివ్ ఆలోచనలు కనుక ఎక్కువ చేస్తే అవి మార్చండి అని నెపోలియన్ హిల్ గారు చెప్తారండి. అలాగే పదమూడవ సిద్ధాంతం my dear friends, six sense. Yes, సిక్స్ సెన్స్ ఏంటంటే అకారణ శక్తి my dear friends. Six sense అంటే అకారణ శక్తి, అంటే ఉపప్రతిభ, కామన్ సెన్స్ ఆధారంగా ఆకస్మి ఆకస్మికమైన శుభ ప్రభావాన్ని రాబట్టే శక్తి ఉండాలండి. ఎస్, మీకు ఆకస్మికమైన శుభ ప్రభావాన్ని రాబట్టే శక్తి ఉండాలి. ఇది పని చేయాలి. బ్రెయిన్ సబ్ కాన్షియస్ కలిపి ఆకర్షణ విజయం అందిస్తుందని గుర్తుపెట్టుకోండి. ఆకర్షణ సిద్ధాంతం యొక్క విజయం అందిస్తుందండి అని గుర్తుపెట్టుకోండి. My dear friends, ఈ పదమూడు పాయింట్స్తో ఈ పదమూడు పాయింట్స్తో థింక్ అండ్ గ్రో రిచ్ పుస్తకం మనకు స్ఫూర్తిదాయక మార్గదర్శకం అవుతుందని గుర్తుంచుకోండి. మీ యొక్క జీవిత లక్ష్యాన్ని తేలికగా స్పష్టంగా నిర్ణయించుకొని ఈ సిద్ధాంతాలను మన జీవితంలో పెట్టుకొని ముందుకు సాగాలి. ప్రతి ఒక్కరు కూడా మన యొక్క జీవితాల్లో, మనందరి జీవితాల్లో ఇలాంటి సిద్ధాంతాలు నేర్చుకొని ఖచ్చితంగా ఆచరణ పెడితే ఖచ్చితంగా మనం ముందుకు వెళ్తామండి. ప్రతిరోజు మీ యొక్క లక్ష్యానికి లక్ష్యం లక్ష్యానికి ముందుగా ఉద్యమించండి. లక్ష్యం సాధించాలనే ఒక తపనతో ఉద్యమించండి. పట్టుదలతో నమ్మకాన్ని, అభ్యాసాన్ని, మీ యొక్క బృందాన్ని, మీ యొక్క అంతర్భాగాన్ని ఉపయోగించండి. ఆచరణలోకి తెచ్చిన ప్రతి ఆలోచన. మిత్రులారా, ఈ పదమూడు పాయింట్స్తో థింక్ అండ్ గ్రో రిచ్ పుస్తకం మనకు స్ఫూర్తిదాయక మార్గదర్శకం అవుతుందండి. మీ జీవిత లక్ష్యాన్ని తేలికగా స్పష్టంగా నిర్ణయించుకొని ఈ సిద్ధాంతాలను మన జీవితంలో పెట్టుకొని ముందుకు సాగాలండి. ప్రతిరోజు మీ యొక్క లక్ష్యాన్ని లక్ష్యానికి సాధించేలా ఉద్యమించండి. పట్టుదలతో నమ్మకాన్ని, అభ్యాసాన్ని, బృందాన్ని, శక్తిని, అంతర్భాగాన్ని ఉపయోగించండి. ఆచరణలోకి తెచ్చే ప్రతి ఆలోచన లాభంగా సంభవిస్తుందన్న విషయాన్ని నమ్మండి. మీరు ధనాన్ని సంపాదించే అవకాశాలకు కూడా ఈ యొక్క మీ థింక్ అండ్ గ్రో చూపిస్తుందండి. మీరు మంచిగా ఆలోచిస్తే అవి తెస్తుందండి. ఒక మంత్రి అయినా, ఒక వ్యాపారి అయినా, ఒక పాత్రికేయుడైనా ఈ థింక్ అండ్ గ్రో రిచ్ పుస్తకంలోని ఈ సూత్రాలు అనుసరిస్తే మీ యొక్క జీవితాన్ని ధనవంతంగా, గురుత్వత్వంగా మార్చుకోవచ్చని గుర్తుంచుకోండి. ఈ తరహా జ్ఞానం ఈ తరహా జ్ఞానం ఎవ్రీ డే ఎవ్రీ డే ప్రాక్టీస్లో నిలిపేందుకు మనకు ఈ వాక్యాలు చాలా ఉపయోగపడతాయని నమ్మండి. My dear friends, ఈ థింక్ అండ్ గ్రో రిచ్ పుస్తకాన్ని చాలామంది చదివి వాళ్ళ యొక్క జీవితాలను చేంజ్ చేసుకున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదండి. మిత్రులారా, ఈ థింక్ అండ్ గ్రో రిచ్లోని బుక్లో కొన్ని విషయాలు, కొంత సమ్మరీ మాత్రమే చెప్పాను. ఇంకా ఫుల్ బుక్ మీకు కావాలి అంటే మీకు దగ్గరలో ఉన్న ఏ బుక్ స్టోర్లో అయినా వెళ్ళి కొనుక్కోండి, కొనుక్కొని చదవండి. My friend, Think and Grow Rich book అనేది మీ ఇంట్లో ఉండాలండి ఖచ్చితంగా. మీకు ఇంగ్లీష్ వస్తే ఇంగ్లీష్ బుక్ కొనుక్కోండి, తెలుగు వస్తే తెలుగు బుక్ కొనుక్కోండి. ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుందని నమ్మండి. ఓకే, ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని నమ్ముతూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఒక మంచి బుక్ సమరీతో మీ ముందుకు వస్తాను my dear friends. ధన్యవాదాలు.